పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం, క్షేమం కలిగి ఉన్నాం, ఆరోగ్యం కలిగి ఉన్నాం. దేవుని యొక్క రెక్కల నీడలో దినదినం మనం భద్రపరచబడుచున్నాం. దేవుని సన్నిధిలో కృపాక్షేమములు కలిగి ఉన్నాం. ఈ దినం కూడా మీతో ఒక మాటను పంచుకోవాలని దేవుని సన్నిధిలో నుండి మాటను తీసుకుని వచ్చాను. చూడండి, కీర్తనల గ్రంథము 11వ అధ్యాయం 4వ వచనం చూసినట్లయితే, యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కనులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు! దేవుడు నరులను అంటే నిన్ను నన్ను మనల్ని అందరినూ కనులారా చూస్తున్నాడు, పరిశీలించుచున్నాడు. అయితే మనం చేయవలసింది ఏంటంటే, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవునికి నేను లోబడాలి, నా స్థితిగతులు నేను చెప్పుకోవాలి, నా పరిస్థితులు నేను దేవునికి పంచుకోవాలి. చూడండి, అడగంది ఎలా దొరుకుతుంది చెప్పండి? ప్రభు అన్నారు, అడగండి మీకు ఇవ్వబడుతుంది అన్నారు కదా. మరి కొంతమంది అనేక బాధలు పడతారు కానీ ప్రభుని అడగరు, దేవుని సన్నిధికి రారు, దేవునితో మాకు సంబంధం లేదు అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అది ఎలా సమంజసం చెప్పండి? దేవుని సన్నిధిలో ఒక వ్యక్తి విధేయత చూపినప్పుడు, అతనికి ఉన్న ఆ పరిస్థితిని మార్చగలిగిన గొప్ప దేవుడనే అర్థం చేసుకున్నప్పుడు తప్పకుండా విడుదల వస్తుంది, స్వస్థత వస్తుంది, మేలు కలుగుతుంది, నెమ్మది వస్తుంది. ఈ రీతిగా ఎన్నో ఆశీర్వాదములు దేవుని సన్నిధిలో ఉన్నాయి. దేవుడు నరులను కనులారా చూస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, పరిశీలన చేస్తున్నాడు. ఏం అవసరమైనది ఈ బిడ్డకి, ఏం అవసరమైనది, ఈ బిడ్డ బంధకాలేంటి, ఈ బిడ్డ యొక్క పరిస్థితులు ఏంటి, మరి నీ పరిస్థితిని అంతటినీ దేవుడు చూస్తూ ఉన్నాడు. కనుక నీవు దేవునికి లోబడితే, దేవునికి విధేయత చూపితే, దేవుని అడుగుజాడలు నడిస్తే తప్పకుండా నీకు మేలు కలుగుతుందని మరి ఈ యొక్క మాటలో ఉన్న ఉద్దేశమై ఉన్నది. నీవు దేవునికి విధేయత చూపాలని కోరుకుంటూ ఉన్నాను. మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, ప్రియ బిడ్డలు దర్శించండి. ఏ వ్యాధి బాధల చేత, ఏ కష్ట నష్టాల చేత, ఏ దుఃఖము చేత, ఏ పోరాటాల చేత ఉన్నారో సహాయం చేయండి. మా ప్రభు, మీరు చూస్తున్న దేవుడు, ఆయన మీరు కనులారా చూస్తున్న దేవుడు, స్థితిగతులన్నింటినీ మార్చగలిగిన గొప్ప దేవుడు, సహాయం చేయండి, విడిపించి మహిమ మీరు పొందుకొనమని, ఈ దిన పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు ప్రియ బిడ్డలకు తోడైండమని, కాలేజీకి వెళ్తున్న బిడ్డలు, స్కూల్కి వెళ్తున్న బిడ్డలు, అయా ఉద్యోగ వ్యాపార అయా ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలు మీ కాపుదలను అనుభవించడంలో సహాయం చేయమని, ఎందుకంటే మీరు చూస్తున్న దేవుడు, ప్రతిఫలం ఇచ్చే దేవుడు, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. God bless you.